Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం ఆసరా పెన్షన్ డీటెయిల్స్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఎన్నో మనకి 2 నుంచి 3 నెలల నుంచి ఈ యొక్క పథకం ఏదైతే మనకి వినిపిస్తుందో, ఆసరా పెన్షన్ పథకం పెంపు చేస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రజలకైతే చెప్పింది ఫ్రెండ్స్. కానీ 2 నెలల నుంచి అయితే ఈ యొక్క డబ్బులు అయితే మనకి రాకున్నాయి. సో ఇప్పుడు మనం వచ్చేసి సెప్టెంబర్ పింఛన్ అయితే త్వరలోనే ఇవ్వబోతున్నారు. దాంతోపాటునే ఇది ఇస్తారేమో అన్న చిన్న అప్డేట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంతవరకు ఈ యొక్క పథకం మీద చాలా వివాదాలు, ఘర్షణలు జరిగాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క పథకం మనకి గురించి మనకి అసెంబ్లీలో కూడా చర్చించడం అయితే జరిగింది. ఇప్పుడు సెప్టెంబర్ నెల ఏదైతే ఉందో త్వరలోనే రాబోతుంది కాబట్టి అప్పుడు మామూలుగా ఇచ్చే పింఛన్స్తో పాటు ఆసరా పెన్షన్ కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంతవరకు వాళ్ళు చెప్తున్న ప్రతి ఒక్క అప్డేట్లో సెప్టెంబర్ నెల ఆగస్ట్ లాస్ట్ తేదీన కానీ సెప్టెంబర్ ఆ ఓపెన్ స్టార్టింగ్ వీక్లో ఏదైతే ఉందో అప్పుడు అయితే ఇస్తామని అయితే అప్పటి నుంచి అయితే మెన్షన్ చేసుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. సో త్వరలోనే మనకైతే ఆసరా పెన్షన్ ఏదైతే 4000 రూపాయలు మరియు 6000 రూపాయలు ఏదైతే ఉందో ఆ యొక్క ఆసరా పెన్షన్ ఎవరైతే అర్హులు కలిగి ఉంటారో వాళ్ళకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అయితే పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఆ యొక్క పథకం అయితే మనకి సెప్టెంబర్లో అయితే చూసుకోవచ్చు. ఎటువంటి మీకు ఒకవేళ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి అర్హత లేకపోయినా మీరైతే మళ్ళీ అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఫైనల్లీ ఆ యొక్క సెప్టెంబర్ నెలలో అయితే మనమైతే ఆసరా పెన్షన్ రిలీజ్ డేట్ అయితే చూడబోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ సెప్టెంబర్ నెలలో కూడా రాకపోయినా మనకైతే సెప్టెంబర్ నెలలో స్టార్టింగ్ వీక్ కాకపోయినా కొన్ని డేస్ తర్వాత అయితే కంపల్సరీగా అయితే వచ్చి తీరాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటివరకే ప్రభుత్వం మీద చాలా ఒత్తిడి అయితే ఈ యొక్క పథకం గురించి అయితే చాలా చోట్ల అయితే చాలా ఒత్తిడి అయితే గురవుతున్నారు ఫ్రెండ్స్. సో త్వరలోనే ఆసరా పెన్షన్ పథకాలు మనం సెప్టెంబర్ నెలలో చూసుకోవచ్చు.